Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.
శ్రీప్రకాష్ విద్యా సంస్థల 48వ వ్యవస్థాపక దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీప్రకాష్ విద్యా సంస్థల అనుబంధ సంస్థ స్పేసెస్ డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విద్యా సంస్థల సంయుక్త కార్యదర్శి సిహెచ్ విజయప్రకాష్ మాట్లాడుతూ, తమ విద్యార్థులు ప్రతి సంవత్సరం తమ విద్యా సంస్థల వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా 2004వ సంవత్సరం నుండి ఇప్పటి వరకు సుమారు 2200 యూనిట్ల రక్తాన్ని ఇచ్చి తమ సేవానిరత చాటుకున్నారని, ఆపదలో ఉన్నవారికి రక్తదానం చేసి ఆదుకునేవారు మరో వ్యక్తి జీవితాన్ని నిలబెట్టినట్టే అని, ఈ రోజు జరిగిన రక్తదాన శిబిరం ద్వారా 60 యూనిట్ల రక్తాన్ని మదర్ బ్లడ్ బ్యాంక్కు అందజేశామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor K Satyanarayana, mother blood bank director D Sivagupta, Spaces degree కళాశాల NCC, NSS, Rotaract young leaders మరియు సభల విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
వార్షికోత్సవం మన శ్రీ ప్రకాష్ విద్యా సంస్థల తరపున తుని రోటరీ సంస్థ వారు నిర్వహిస్తున్న ఈ క్యాంప్కి మదర్ బ్లడ్ బ్యాంక్ ద్వారా మేము అందరం వచ్చాం. ఇది చాలా చక్కటి ఉపయోగకరమైన కార్యక్రమం. బ్లడ్ డొనేషన్ గురించి మనం మంచి అవగాహన కల్పించి చేయడం వల్ల ఎక్కువ మంది పేషెంట్స్కి మనం టైమ్లీగా ప్రాణాలు సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. ఈ ఇటువంటి క్యాంపులు పెట్టడం వల్ల అదొక మంచి పబ్లిక్ సర్వీస్గానే మనం అనుకుంటున్నాం. మా మదర్ బ్లడ్ బ్యాంక్లో కూడా దీనివల్ల ఎక్కువ మందికి అవసరమైన వాళ్ళందరికీ కూడా బ్లడ్ ఇచ్చే అవకాశం కల్పించిన ఈ ప్రకాష్ విద్యా సంస్థల వారికి మా కృతజ్ఞతలు. ఈ యొక్క మీడియా దీని ద్వారా బాగా కవర్ చేసి మరింత ప్రాచుర్యం వచ్చేలా చేస్తున్న మన మీడియా మిత్రులందరికీ కూడా నా అభినందనలు తెలుపుకున్నాం. నమస్తే.
Rotaractors, young leaders and Sabala, NCC unit of Space Degree College వీళ్ళందరూ కలిసి సంయుక్తంగా నిర్వహిస్తున్న 20వ బ్లడ్ డొనేషన్ క్యాంప్కి సుమారుగా ఒక 60 మంది పిల్లలు, స్టాఫ్ అందరూ కలిసి ఇవ్వడం జరుగుతుంది. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ చాలామందికి హెల్ప్ అవుతుందన్న ఉద్దేశంలో ఒక 20 ఏళ్ళ క్రితం 2004లో స్టార్ట్ చేశాము. అలాగే శ్రీప్రకాష్ 48th foundation day పురస్కరించుకుని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. సుమారుగా ఇప్పటికి ఒక 2200 యూనిట్లు బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు పిల్లలు విజయవంతం చేస్తున్నారు. వాళ్ళలో ఈ సేవా తత్పరత, మనతో పాటు మనం బాగున్నప్పుడు ఇంకొకళ్ళు కూడా బాగుండాలి, మనం ఎనర్జెటిక్గా ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఏదో ఒక సేవ చేయాలన్న ఆలోచన ఇది దీంతో పెరుగుతుందని ఎప్పుడు పిల్లలు ఎప్పుడు అంటూ ఉంటారు. సో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న స్టాఫ్ అందరికీ కూడా ధన్యవాదాలు.
Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.